వైసీపీ పార్టీ పోకడ ఎట్టుందంటే ఢిల్లీలో కాళ్ళబేరాలు, ఇక్కడేమో వీధి నాటకాలు. ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇప్పుడు యూరియా ఫర్టిలైజర్స్ ఆల్ ఓవర్ ఇండియాలో ఉండే షార్టేజ్, దాని విషయంలో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్లో ఆ కేంద్ర మంత్రితో మాట్లాడి 50,000 టన్నులు కూడా అప్రూవ్ చేయించుకున్నాడు. సమస్య లేకుండా నెట్టుకొని పోతున్నాము. ఇది తెలంగాణలో ఉంది, అన్ని రాష్ట్రాల్లో ఉంది. అది నిన్న అక్కడ ఉపరాష్ట్రపతి election జరిగింది, అక్కడ కాళ్ళు పట్టుకునేది, ఇక్కడ వచ్చేసేసి డ్రామాలు వేసేది. ఇది మనం ఎక్కడ చూడలే. నీ టైంలో అసలు వ్యవసాయ శాఖ మూతపడింది. ఆ ఫర్టిలైజర్ అనండి, ఇంకా ఏ ఒక్కటి కూడా జరగలే. మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వలే, మెకనైజేషన్ మూసేసేసావు, మైక్రో ఇరిగేషన్ క్లోజ్ చేసినావు. మేము మాట్లాడుతుండవు. అక్కడ ఎంఎస్పికి వడ్లు కొంటే, ధాన్యం కొంటే 6 నెలలకి జమ చేశారు. మళ్ళీ క్వింటాల్ మీద అడిషనల్ క్వాంటిటీ. ఫర్ ఎగ్జాంపుల్ మాకు 860 కేజీలు పుట్టి 1000 కేజీలు 1050 కేజీలు తీసుకున్నారు నెల్లూరు జిల్లాలో. 6 నెలలకి పే చేశారు. దారుణమైన పరిస్థితులు. కానీ మీరు ఆర్డీఓ ఆఫీసుల్లో ఎరువుల గురించి మాట్లాడి ధర్నా చేయటం. నిన్న సెకండ్ క్రాప్ జరిగింది, యూరియా షార్టేజ్ వచ్చిందా? ఇంచుమించు కవర్ అయిపోయింది కదా. ఎవరు పెట్టి బ్లాక్లో కొన్నారు? కానీ ఇంకా ఆపండి ఈ నాటకాలు ఆపి చేసిన పాపాలకి మీరు ఈరోజు అనుభవిస్తున్నారు. ఇది మాత్రం అందరూ నవ్వుకుంటున్నారు. అక్కడ అన్కండిషనల్ సపోర్ట్ ఢిల్లీలో, ఇక్కడికి వచ్చి ఏ కేంద్ర ప్రభుత్వం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందో దాని మీద ధర్నా, ఇక్కడ తెలుగుదేశం మీద ధర్నా. ఇవన్నీ చూసి నవ్విపోతారు.